హాయ్ అండి, నేను మీ సంపూర్ణను. ఈవేళ నా స్టైల్ కిచిడి చేసుకుందాం, చూసేయండి. ఒకటిన్నర డబ్బా బియ్యము, పావు కప్పు కందిపప్పు, ఎల్లిపాయ ఒకటి, రెండు టమోటాలు, ఒక బంగాళదుంప, రెండు ఉల్లిపాయలు, ఒక నిమ్మకాయ, మూడు పచ్చిమిర్చి, ఒకటిన్నర స్పూన్ కారము, ఒక స్పూన్ ఉప్పు, కొంచెం కొత్తిమీర. బియ్యం కడిగి ఒక అరగంట నానబెట్టాలండి. అలానే కందిపప్పు కూడా కడిగి ఒక పావు గంట నానబెట్టాలి. అదిగో టమోటాలు కట్ చేసేసాను, ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను, బంగాళదుంప కట్ చేశాను, పచ్చిమిర్చి, ఎల్లిపాయలు ఒలిచి పచ్చిమిర్చి కట్ చేశాను, ఎల్లిపాయలు ఒలిచేసాను. అదిగో నిమ్మకాయ రసము తీసి ఉంచుకుంటానండి. బాండి పెట్టుకొని ఆయిల్ వేసేసుకున్నాను. ఇంకా పోపు దినుసులు వేసేసుకోవటమే. ఆయిల్ అయితే కాగిపోయింది. ఇదిగోండి పోపు దినుసులు. ఆవాలు జీలకర్ర మాత్రం వేసుకుంటే చాలండి. రెండు ఆవాలు జీలకర్ర వేగిపోయాయి. ఇప్పుడు కొంచెము కరివేపాకు వేసేసుకుందాం. అన్నీ వేగిపోయాయి. ఇప్పుడు ఎల్లిపాయలు వేసుకుందాం. రెండు ఎల్లిపాయలు వేగిపోయాయి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలండి. పచ్చిమిర్చి కూడా బాగా వేగిపోయాయి. ఇప్పుడు కొంచెము ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలండి. రెండు ఉల్లిపాయలు వేగుతున్నాయి చూడండి. ఉల్లిపాయలు వేగిపోయాయి. ఇప్పుడు బంగాళదుంప ఒక్క రెండు నిమిషాలు వేగనీయాలి. బంగాళదుంప కొంచెము వేగాయి. ఇప్పుడు నానబెట్టుకున్న కందిపప్పును వేసేసుకోవాలి. ఇందులోకి వేసుకొని ఒక రెండు నిమిషాలు కాస్త వేగనీయాలి. ఇప్పుడు కొంచెము కట్ చేసుకున్నటువంటి టమోటా ముక్కలను వేసేసుకోవాలి. కాస్త కలపాలి. కొంచెము పసుపు కూడా వేసుకోవాలి. ఇవన్నీ కొంచెము బాగా మగ్గాలండి. ఇవంటి కారము పసుపు వేసుకున్నాం కదా, ఇది కొంచెము పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ డబ్బాతోటి బియ్యము ఒకటిన్నర డబ్బా తీసుకున్నానండి. అంటే ఒక డబ్బా బియ్యానికి రెండు డబ్బాల నీళ్లు పోసుకోవాలి. అంటే ఇప్పుడు మొత్తము మూడు డబ్బాలు నీళ్లు పోసుకోవాలండి. ఈ నీళ్లు బాగా తెరిలిన తర్వాత తగినంత ఉప్పు వేసుకొని మనం నానబెట్టినటువంటి బియ్యం ఉన్నాయి కదా, ఆ బియ్యాన్ని ఇందులో వేసుకోవాలి. నీళ్లు తెరులుతున్నాయి చూడండి. ఇప్పుడు తగినంత ఉప్పు వేసేసాను. ఇప్పుడు బియ్యం వేసుకోవాలి. ఇంకా ఇదిగో నానబెట్టిన బియ్యాన్ని ఇందులో వేసేస్తున్నాను. ఇవి బాగా ఉడకాలండి బియ్యము. అంటే మనము ముందు హైలో పెట్టుకోవాలి. ఇవి బాగా ఉడికిన తర్వాత సిమ్లో పెట్టి ఉడకబెట్టుకోవాలి. అప్పుడు ఈ కిచిడి బాగా మెత్తగా అవుతుంది, మనకు తినటానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు దీనికి మూత పెట్టి ఒక పావు గంట ఉంచేద్దాము, కిచిడి అయిపోతుంది. ఇదిగోండి బాగా తెల్లుతుంది. ఇప్పుడు హైలో ఉందండి, ఇప్పుడు కొంచెము సిమ్లో పెట్టుకోవాలి. ఇది తెరలటము కొంచెం తగ్గింది చూడండి. అలా చిన్నగా తెరులుతూ బియ్యం మొత్తం బాగా ఉడకాలండి. ఇదిగోండి ముప్పావు వంతు ఉడికిపోయిందండి, ఇంకా పావు వంతే ఉడకాలి. కిచిడి రెడీ అయిపోయింది. ఇప్పుడు కొంచెము ఫైనల్గా కొత్తిమీర కాస్త నిమ్మకాయ వేసేసి కలిపేసుకొని సర్వ్ చేసేసుకోవటమే. ఈ రెసిపీ కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
టేస్ట్ అదిరింది, చేసేసుకొని తినేసేయండి.
తర్వాత ఇంకొక రెసిపీతో మీ ముందుంటా.